Up the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా మనం చేస్తున్న ఈ ఎపిసోడ్స్లో ఈరోజు స్వయంకృషి సినిమా గురించి డిస్కస్ చేసుకుందాం.
ధ్యాయంతి యోగినః.
స్వయం కృషి ఆ రోజుల్లో యూత్కి ఒక ఇన్స్పిరేషన్. చిరంజీవి గారి యాక్టింగ్ మరో మెట్టెక్కిందని చెప్పచ్చు. 1987లో ఈ సినిమా రిలీజ్ అయింది. స్వయం కృషి అంటే ఒక మనిషి కృషి చేస్తే ఏ స్థాయికి ఎదగలడు అనే సబ్జెక్ట్లో ఈ సినిమాను నిర్మించారు కె విశ్వనాథ్ గారు. ఈ సినిమా గురించి మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, స్వయం కృషి చిరంజీవి గారు మెగాస్టార్ సినీ జీవిత చరిత్రలో ఒక బ్లాక్ బస్టర్, ఎప్పటికీ గుర్తించుకునే ఒక సినిమా సార్. దాని గురించి మీరు చెప్పండి.
హృద్యమైన చిత్రం అండి. బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ కన్నా ముందు మనం చెప్పాల్సింది ఏంటంటే చిరంజీవి గారు కెరియర్ పర్ఫార్మెన్స్ the best మూవీస్లో అది కూడా ఒకటి. స్వయం కృషి ఇప్పటికీ చాలామంది కొన్ని ముఖ్యంగా చెప్పుల షాపుల్లో కూడా ఆ ఫోటో పెట్టుకుని ఉండడం నాకు తెలుసు. కొన్ని ఊళ్ళల్లో టౌన్స్లో వెళ్ళినప్పుడు, కొన్ని చెప్పుల షాపుల్లోకి వెళ్ళినప్పుడు చిరంజీవి గారి ఫోటో ఉంటుంది అక్కడ, స్వయం కృషి అని రాసి ఉంటుంది.
అవును,
అంటే వాళ్ళకి అడాప్టెడ్గా అనమాట. వాళ్ళు చెప్పులు కుట్టే క్యారెక్టర్ అడాప్ట్ చేసుకుని స్వయం కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పి ఉంటుంది.
చెప్పులు కుట్టే క్యారెక్టర్ కదా.
ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆయన ప్రతి బ్రాంచ్లో అక్కడ చెట్టు కింద ఆయన పనిచేసి చెప్పులు కుట్టే ఫోటోనే ఉంటుంది.
అవును,
అది నిజంగా డైరెక్షన్ పరాకాష్ట. అది ఇప్పటికీ ఆయన మల్టీ మిలియనీర్ అయిపోతాడు ఆ సినిమాలో ఒకనొక దశ తర్వాత. ముఖ్యంగా ముందు పాయింట్ ఇది ఎందుకు చెప్తున్నాను, మధ్యలో పాయింట్ని తీసుకొచ్చానంటే అసలు సినిమా సింగిల్ లైన్ ఏంటి అని అంటే ఎంత ఎదిగినా బాటమ్ అంటే మన లైన్ ఆ మూలాలు అసలు మర్చిపోకూడదు.
మూలాలు గుర్తుపెట్టుకోవాలా అనేది.
మనం ఎక్కడి నుంచి వచ్చాం ఆ పునాది రాళ్ళని మర్చిపోకూడదు, పునాదుల్ని మర్చిపోకూడదు, ఎంత పెద్ద బిల్డింగ్ అయినా అనేది మెయిన్ బేస్ పాయింట్. నిజంగా చిరంజీవి గారికి యాప్ట్ ఇది.
అవును
ఆయన ఇప్పటికీ ఆయన పర్సనల్ లైఫ్లో కూడా ఆయన మూలాల్ని మర్చిపోరు. మొన్న ఒక చిన్న ఇంటర్వ్యూలో విజయ్ దేవరకొండను చిరంజీవి గారు మాట్లాడేటప్పుడు చూస్తే స్వయం కృషి సినిమాలో ఉన్న ఏదైతే సింగిల్ లైన్ ఉంటుందో అదే గుర్తొచ్చింది. అదేంటంటే ఇప్పటికీ నా మధ్యతరగతి మనస్తత్వం విజయ్ అని చిరంజీవి గారు చెప్తున్నారు. విజయ్ దేవర్ ఒక ఇంటర్వ్యూ మనం ఇంటరాక్షన్ కూడా అందరం చూసాం, యూట్యూబ్స్లో అన్నిట్లో ఉంటుంది, వీలైతే చూడండి.
అవును
ఒక షాంపూ అయిపోతే మళ్ళీ దానిలో వాటర్ పోసి చిలకరిచ్చి సోప్ అయిపోతే మిక్సప్ చేసుకొని ఇది చేయటం.
అవును. ఒక సోప్ అయిపోతేనే మిక్స్ చేసి మనకు డబ్బులు ఉన్నాయని పడేయలేము, మధ్యతరగతి మైండ్ అది.
ఇంకోటి కూడా చదివాను ఏంటంటే ఎవరో వచ్చి వాటర్ చిరంజీవి గారు వాటర్ కొంచెం చేయి కడుక్కోవడానికి ఇస్తే గబుక్కుని తీసుకెళ్ళి మినరల్ వాటర్ బాటిల్ ఓపెన్ చేసి పోసారు. తిట్టారంట. ఆయన ఎఫోర్డ్ చేయలేక కాదు, అలా చెయ్యకూడదు అని. మూలాలు మర్చిపోని వ్యక్తిగా ఆయనకి ఇది అడాప్ట్ కరెక్ట్గా యాప్ట్ అయిన స్టోరీ అని నేను అనుకుంటా. అదేవిధంగా అండి కె విశ్వనాథ్ గారి డైరెక్షన్ స్కిల్స్ అంతా ఇంత ఉండు ఈ సినిమాలో. ఎట్లా అంటే ఒక పాటలో విజయశాంతి గారు చిరంజీవి గారికి తెలియకుండానే పెళ్లి కొడుకుని చేసేస్తుంది.
ఎక్సలెంట్. చిన్ని చిన్ని శ్రీనివాస్.
చిన్ని చిన్ని కోరికలు అడగా అనే దానిలో అతను ఇలా వెళ్ళి కంట్లో ఏదో పడితే అద్దం దగ్గరికి, మిర్రర్ దగ్గరికి వెళ్ళి అప్పుడు లాస్ట్ ఎండ్ ఆఫ్ the సాంగ్లో చూసుకుంటాడు. అదంతా ఒక చిన్న పాకలో తీయడం, చిరంజీవి గారు అద్భుతమైన పర్ఫార్మెన్స్, ఆయనకి ఏం తెలియకుండా ఏంటి ఇది, ఏం చేస్తున్నావు నువ్వు అన్నట్టుగా తలంటు పోస్తుంది, ఆ తర్వాత సాంబ్రాణి పొగేస్తుంది, పెళ్లి కొడుకుని చేస్తుంది, వైట్ డ్రెస్ I mean పెళ్లి కొడుకు గెటప్లో ఉన్న పంచె అవన్నీ ఇస్తుంది, తిలకం దిద్దుతుంది. ఇవన్నీ పాటల్లో తీయడం, ఒక చిన్న ఏరియా పాకలో తీయడం అనేది నిజంగా గొప్ప విషయం ఇది. అలాగే ఇందులో నటీనటుల పర్ఫార్మెన్స్ చిరంజీవి గారి తర్వాత విజయశాంతి గారికి కూడా
అద్భుతమైన పర్ఫార్మెన్స్ సార్ చిరంజీవి గారు.
ఈయన చెప్పులు కుట్టే వ్యక్తి అయితే ఆవిడ ఒక స్టాండ్, టెంపుల్ దగ్గర స్టాండ్, చెప్పులు స్టాండ్ తీసుకునే వ్యక్తి. పేర్లు కూడా చూడండి, ఆయన పేరు సాంబయ్య ఉంటుంది చిరంజీవి గారి పేరు, ఆవిడ పేరు గంగా అని ఉంటుంది.
డైరెక్టర్ గారు కరెక్ట్.
డైరెక్టర్ అసలు ఆ పాత్రల్లో వీళ్ళిద్దరూ ఇమిడిపోయారు. ప్లస్ ఇంకొక సీన్ ఉంటుందండి దీనిలో, లోన్ కోసం వెళ్తారు, ఒక హెల్ప్ చేస్తారు, ఒక చిన్న ఫైటింగ్ సీక్వెన్స్ ఉంటుంది. ఒక బ్యాంక్ మేనేజర్ కూతుర్ని ఎవరో ఆట పట్టిస్తుంటే సాంబయ్య వాళ్ళని చితకబాదుతాడు చిరంజీవి గారు సాంబయ్య పాత్రలో. అక్కడ ఇంప్రెస్ అయిన మేనేజరు చాలా హెల్ప్ చేశారు, ఒకసారి తీసుకురండి కృతజ్ఞతలు చెప్తుంటే సరే వెళ్తారు, లోన్స్ అవి ప్రొవైడ్ చేస్తారేమో అడుగుదాం, రెండు పనులు అవుతాయని విజయశాంతి గారు చిరంజీవి గారికి చెప్తుంటారు. లోపలికి ఎంటర్ అయిన తర్వాత కూర్చోండి అని చెప్పి మేనేజర్ అంటే విజయశాంతి గారు శుభ్రంగా చైర్లోనో సోఫాలోనో కూర్చోబోతారు. అని చెప్పి చిరంజీవి గారు ఇట్లా అని కింద కూర్చుంటారు. వద్దు బాబు కిందే కూర్చుంటాను. అది చూసారా ఎంత సెన్సిబుల్ సీన్స్ ఉండేవి అప్పుడు, ఆర్టిస్టులు కానీ దాన్ని అడాప్ట్ చేసుకుని ఎంత సెన్సిబుల్గా చేశారు. శ్యామ్ సుందర్ గారిని ఒక సీనియర్ ఆర్టిస్ట్ అండి, ఆయన కూడా బ్యాంక్ మేనేజర్గా చిరంజీవి గారి సినిమాల్లో చాలా సినిమాల్లో ఆయన ఉంటారు శ్యామ్ సుందర్ గారు. ఆ క్యారెక్టర్ ఆయన చేయటం, ఆయన ముందు ఈయన ఇలా కూర్చుని కింద కూర్చొని ఇది చేయటం, పర్లేదండి చెప్పండి అని ఎంత ఉదాత్తంగా తీర్చిదిద్దారు. కాబట్టే స్వయం కృషి అంత బిగ్గెస్ట్ హిట్. అంటే ఇప్పటికీ హృదయంగా నేను ఎందుకన్నానంటే అండి, బ్లాక్ బస్టర్లు లేకపోతే మాసివ్ బ్లాక్ బస్టర్లు అని చెప్పట్లేదు, బట్ అందరికీ చిరంజీవి గారి సినిమాలలో బాగా గుర్తుండిపోయిన సినిమా, ఆర్ట్ సినిమా అనగానే గుర్తొచ్చే సినిమా, సృజనాత్మకత అనగానే గుర్తొచ్చే సినిమా, ఇన్స్పిరేషన్ అనగానే గుర్తొచ్చే సినిమాలలో స్వయం కృషి ఒకటి.
తప్పకుండా సార్. చిరంజీవి గారు ఈ సినిమాలో ఇంకొకటి అంటే ఇంత ఆయన ఏదైతే పట్టుదలగా ఒక చెప్పులు కుట్టే క్యారెక్టర్ నుంచి స్టార్ట్ అవుతుంది, చెప్పులు కుట్టే విధానం షార్ట్స్ మీరు చూడండి, ప్రొఫెషనల్ చెప్పులు కుట్టే వాళ్ళు ఎలా కుడతారో ఆ యాటిట్యూడ్ ఆయన నేర్చుకున్నారు సార్.
ఎగ్జాక్ట్లీ.
చెప్పులు కుట్టేది కూడా ఫీల్ ఇన్వాల్వ్ అయ్యారు నిజంగా. అలా చేస్తూ తనకి ఫ్యామిలీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి తన చెల్లి బాబు వల్ల. ఆ సీన్స్ కూడా అవన్నీ అధిగమించుకుంటూ తను ఒక బిగ్ బిజినెస్ మ్యాన్ అవుతారు.
ఎగ్జాక్ట్లీ. చాలామందికి ఇన్స్పైర్ అయ్యే క్యారెక్టర్ అండి. ఏదో డబ్బులు సంపాదించటమే కాకుండా ఆయన క్యారెక్టర్ని ఎక్కడా లూజ్ అవ్వరు.
దూజోడు.
ఆ సినిమాలో మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఓ వ్యక్తి, చెప్పులు కుట్టే వ్యక్తి పై అంతస్తు పై స్థాయికి చేరాడు, doesn't mean he has lost all moralities. అదేమి కాదు, మోరల్స్ అన్నింటిని వదిలేశాడు అనేది కాదు. ఆయన నీతిగా, న్యాయంగా, నిబద్ధతగా, క్రమశిక్షణగా ఉంటూనే ఆ స్థాయికి రావడం అనేది చూపెట్టారు. ఆ మూలాలు మర్చిపోకూడదు అనేది చూపెట్టారు. ఇది చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది ఈ సినిమా. ఎవరైనా ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు, ఎదిగిన తర్వాత మనిషి ఎలా ఉండాలి అనేది.
అవును
He doesn't care. మళ్ళీ ఆయన తన పెట్టె తీసుకుని వెళ్ళి రోడ్డు పక్కన చెప్పులు, అంత పెద్ద వ్యక్తి కూడా లాస్ట్కి కోర్టు సీన్లో ఆ పిల్లోడిని వాళ్ళ తండ్రికి అప్పగించేసి ఆస్తి కూడా రాసేసిన తర్వాత పిల్లోడి పేరు మీద he never care, he don't bother about his future.
అవును
ఎవరు? చిరంజీవి గారు.
అవును.
మళ్ళా వచ్చి ఎస్ నేను మళ్ళా చేసుకోగలుగుతాను, నో ప్రాబ్లం అన్న రకంగా ఉండటం, ఆయన అలా ఆ పాత్రలో అలా చేయటం, డైరెక్టర్ గారు చేయించడం, కే విశ్వనాథ్ గారు మాత్రం, ఇది అద్భుతమైన విషయాలు, చర్చించుకోదగ్గ విషయాలు ఇవన్నీ.
అయితే ఈయన సూపర్ స్టార్డమ్ మాస్ క్యారెక్టర్లు చేసే టైంలో సార్, అంటే ఆ టైంలో ఉన్నట్లుండి ఇలాంటి సినిమాలు కంప్లీట్ చేంజ్ ఓవర్ సినిమాలు చేయగలిగారు.
ఎగ్జాక్ట్లీ, ఎస్
తన బ్రిలియన్స్ అది. అంటే ఆర్టిస్ట్గా తనకు తపన ఉంది, ఏ క్యారెక్టర్ అయినా చేయాలని ఉంది.
ఎస్
అందులో భాగంగానే స్వయం కృషి సార్.
చేశారండి.
అది విశ్వనాథ్ గారు లాంటి కళా తపస్వి కంప్లీట్ ఆయన నేపథ్యంగా సాగే సినిమాలు వేరుంటాయి. దాంట్లో చిరంజీవి గారు ఒదిగిపోవడం యూత్కి ఒక ఐకానిక్ స్టోరీ సార్ ఇది.
ఎగ్జాక్ట్లీ. అందుకనే 26 సెంటర్స్లో 100 రోజులు పూర్తి చేసుకున్న సినిమా అండి. అందరికీ అలా నచ్చింది కాబట్టే. అండ్ ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎంతోమంది, అంటే ఇక్కడ డైరెక్టర్ కానీ లేకపోతే చిరంజీవి గారి సినిమాలలో కానీ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే సార్, ఇప్పుడు ఛాలెంజ్ సినిమాలో ఆయన ఎన్నో సంస్థల్లో అంటే పెట్టుబడులు పెడతారు, రకరకాల సంస్థలు స్థాపించడానికి ప్రయత్నం చేస్తాడు, బ్యాంక్ లోన్స్ తీసుకుంటాడు, పడుతుంటారు, మళ్ళీ లేస్తుంటారు, అంత హడావిడిగా ఉంటుంది.
అంటే హడావుడిగా ఉంటుంది క్యారెక్టర్. దీంట్లో కూల్.
స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు.
అవును
It doesn't mean మనం అందులో మనం ఒక్కొక్క మెట్టు ఎలా ఎక్కాలి, ఎక్కిన పడిపోయినా సరే ఇంకోలాగా ఎలా ఎక్కాలి అంటే మన చెప్పుల స్టాండు లేకపోతే ఇమ్మీడియట్గా ఇంకొకటి చెప్పుల షాపు స్టార్ట్ చేయమనో లేకపోతే స్టాక్ ఇన్వెస్ట్మెంట్ చేయమనో ఛాలెంజ్ సినిమాలో అది కాదు.
ఎలా పడ్డా మళ్ళా ఏదైతే మన గోల్ ఉంటుంది, మన టార్గెట్ ఉంటుంది, దాని మీద ఫోకస్ చేయాలి అని. అందుకు ఆయన కథల్లో ఎంత ఇన్స్పైరింగ్గా ఉంటాయి ఆయన కథలు, చిరంజీవి గారి లైఫ్ జర్నీ కూడా అలాగే ఇన్స్పైరింగ్గా ఉంటుంది.
ఇన్స్పైరింగ్గా ఉంటుంది.
అందుకనే ఆ కథలు ఆయనకు అలా యాప్ట్ అయ్యాయి. అందరూ మనం ఆయన చూసి ఇన్స్పైర్ అవుతూ ఉంటాం ఎప్పటికప్పుడు. ఏదైనా కొంతమంది డౌన్ అయినప్పుడు ఆయన సినిమాలు చూసి మళ్ళీ ఇన్స్పిరేషన్ తెచ్చుకున్నామండి, ఉత్తేజం కలుగుతుంది మాకు మీ సినిమాలు చూస్తే, ఒక బూస్ట్ లాగా పనికొస్తాయి మనకి అనేవి అప్పట్లో నిజంగా వండర్ఫుల్ మూవీస్లో చెప్పుకోదగ్గ మూవీ స్వయం కృషి.
సార్ ఈ సినిమాలో సుమలత గారిని లవ్ చేసే క్యారెక్టర్ తంది, కానీ ఆ ఏజ్లో అంటే ఆయన దాన్ని కూడా సాక్రిఫైస్ చేస్తారు సార్. అంటే అతనికి
అంత నిజమండి అది. నిజంగా ఎంత అసలు ఏదో కొంచెం మనసుకి మెలిపెట్టినట్టుగా ఉంటుంది ఆ సీన్.
అంటే సాంబయ్య అని పేరు పెట్టుకున్నందుకు ఆ శివుడే తత్వమే పెట్టుకున్నాడు ఆయన.
తనే ఎగ్జాక్ట్లీ సాంబయ్య తత్వం నిజంగా శివతత్వం లాగానే అనిపిస్తుంది.
అవును.
ఇది మరీ మనం చెప్తే ఫిలసాఫికల్గా వెళ్ళిపోతుందేమో కానీ నిజంగా మంచి మాట చెప్పారు. సుమలత గారిని లవ్ చేస్తుంటాడు, విజయశాంతి ఆట పట్టిస్తూ ఉంటుంది, ఇంకా చదవాలంటుందా, పళ్ళు ఊడిపోయి జుట్టు రాలిపోయిన తర్వాత మీరు పెళ్లి చేసుకుంటారా బాగుందని ఆట పట్టిస్తూ ఉంటుంది. కానీ అటు విజయశాంతి కూడా బాధపడుతూ ఉంటుంది. సాంబయ్య అంటే విజయశాంతి ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనమాట. విజయశాంతి గారికి చిరంజీవి గారు అంటే ఇష్టం, చిరంజీవి గారికి సుమలత మీద మనసు, ఆవిడ ఇష్టపడతాడు, లవ్ చేస్తాడు, పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు, చదివిస్తాడు చిన్నప్పటి నుంచి. తర్వాత ఒకానొక సందర్భంలో నేను తనని ఇష్టపడుతున్నానని బెనర్జీ గారిని, సర్వదమన్ బెనర్జీ గారిని అని చూపించేసరికి స్టన్ అవుతాడు, ఏం చేయలేక వచ్చేస్తాడు. మళ్ళా దాని నుండి తేరుకుంటాడు. ఎస్, నాకు కావాల్సింది తన ఒక వెల్ బీయింగే కదా, తన హ్యాపీనెస్సే కదా నాకు కావాలి అని చెప్పి చక్కగా పెళ్లి చేస్తాడు. అది చూసినా కూడా విజయశాంతి తన దగ్గర మేనల్లుడు పెరుగుతున్నా సరే చిరంజీవి గారి త్యాగం ఒకలా ఉంటే తను కంప్లీట్గా పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుని గంగ క్యారెక్టర్లో విజయశాంతి గారు జీవించారు. అది వచ్చి సోమయాజులు గారు చెప్తారు, నువ్వు చేసిన త్యాగం లాంటిదే తను కూడా, నువ్వు ఎలాగా తనని సుమలత క్యారెక్టర్ని తనని ఎలా అయితే నువ్వు త్యాగం చేసి నీ లవ్ని త్యాగం చేసావో తను కూడా వేరే పిల్లలు పుట్టకూడదు, నీ మేనల్లుడినే తన కొడుగ్గా భావిస్తూ తను పెంచుకుంటానంటుందని చెప్పడం. అంటే ఇక్కడ అంతర్లీనంగా ఇవి జరుగుతూ ఉంటుంది స్టోరీ.
అవును
not only ఒక బిజినెస్ మ్యాన్ విన్ అయ్యాడు ఇది కాకుండా ఆ స్టోరీ నేరేషన్లో రెండు ప్యారలల్గా నడుస్తూ ఉంటాయి. ఆయన ఎదుగుదల ఒకటి, ఎదిగినా ఒదిగే మనస్తత్వం ఒకటి, ఈ లవ్ స్టోరీ ఒకటి. తర్వాత సుమలత గారి హస్బెండ్ మళ్ళా తను కంప్లీట్గా వ్యసనాలకి బానిసయ్యి డబ్బులు తీసుకురా అని చెప్పి అడగటం, ఆ తర్వాత కూడా ఇది చేయటం, వాళ్ళని ఆదరించటం, వాళ్ళని కూడా నిలబెట్టడం లైఫ్లో.
అవును అవును తినే ఇవ్వలే. అవును అవును
చిరంజీవి గారు నిజంగా మీరన్నట్టు ఒక మహాశివుడి క్యారెక్టరే పోషించారు.
ఈ సినిమాలో త్యాగం, ప్రేమ, స్వయం కృషి, ఎదగడం, ఇలాంటి సినిమా అంటే బాధ్యతల గురించి, రిలేషన్స్ గురించి, త్యాగాల గురించి ఈ సినిమాని ఇప్పటికి సార్ ప్రభుత్వ కళాశాలలో కానీ ప్రభుత్వ స్కూల్స్లో కానీ ప్రదర్శించవచ్చు.
మిక్స్డ్. అవును, కరెక్ట్
మోరల్ వాల్యూస్ గురించి కరెక్ట్గా అలాంటి చర్యలు కూడా తీసుకుంటే ఎలా ఉండాలనేది రోల్ మోడల్ సార్ చిరంజీవి సినిమాలో.
కరెక్ట్. ఒక emotional journey towards the goal.
Goal
ఆ ఎమోషనల్ జర్నీని అన్ని రకాల ఎమోషన్స్ ఉంటూనే తన గోల్ని ఎలా రీచ్ అయ్యాడు ఆయన అనేది ఒక అద్భుతమైన ఇదిగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న చమక్కులు, చెణుకులు, కామెడీ బిట్స్ కూడా ఉంటాయి.
ఉంటాయి.
ఆయన విజయశాంతి గారు పాడుతుంటే జనరల్గా లతా మంగేష్కర్ గారు అంటాం కదా, బట్ చిరంజీవి గారు నువ్వు పెద్ద మతా లంగేష్కర్ అని రివర్స్లో చెప్తారనమాట. ఈ చిన్న చిన్న కామెడీ బిట్స్, కామెడీ కూడా ఉంటుంది సినిమాలో, చాలా సరదాగా చిన్న ఫన్నీగా క్యాచ్ చేయాలి అంతే.
అవునవును.
చిరంజీవి గారు ఆ ఫన్ ఏదైతే చేస్తారో మనం క్యాచ్ చేయగలగాలి.
అవును
అంత స్పీడ్గా స్పాంటేనియస్గా టక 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 చేసుకుంటూ వెళ్ళిపోతారు ఆయన. So this is all about Swayam Krushi sir.
అవును.
ఫైనల్గా చిరంజీవి గారికి ఈ సినిమాతో ఫస్ట్ నంది అవార్డు వచ్చింది.
Wow, great.
Yes got Nandi award for Swayam Krushi movie.
అవును. తర్వాత ఎన్నో అవార్డులు అందుకున్నారు ఆయన, రివార్డులు.
ఎన్నో అవార్డులు, రివార్డులు, ప్రభుత్వం అత్యున్నత పురస్కారం పద్మ విభూషణుడు అయ్యారు చిరంజీవి గారు.
అవును అవును.
బట్ నాంది మాత్రం
స్వయం కృషి ఆ రోజే కాదు సార్, ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తున్నారు ఆయన.
కొనసాగిస్తారు సార్.
అవును అవును.
మనకే కాదు సార్, శంకరాభరణం, స్వయం కృషి యుఎస్ వెళ్ళినప్పుడు, ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు నేను చూశాను. వాళ్ళ ఇళ్లల్లో కంపల్సరీగా ఇదివరకు డివిడీలు ఇవి ఉండేవి, ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది కాబట్టి చక్కగా చూస్తుంటారు, పిల్లలకు కూడా చూపిస్తూ ఉంటారట. So this is all about Brahmanandam గారు కూడా ఒక చిన్న పాత్రలో మెరుస్తారు ఈ సినిమాలో.
మెరుస్తారు. అవును.
సో ఇది సార్ స్వయం కృషి విశేషాలు.
తప్పకుండా సార్, ఇంకొక ఎపిసోడ్లో చిరంజీవి గారి సినిమాల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.